Hello hi friends, welcome back to my channel. యాక్చువల్గా మనం ఈరోజు Aghori గురించి మాట్లాడుకుందాం. వాస్తవం నేననేది స్కామ్ చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనేది మన ఉద్దేశం. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, మనుషులు ఎవరైతే మనము సనాతన ధర్మము, పూజలని, మంత్రాలని, శక్తులని, దాని గురించి నా కాంట్రవర్సీ, ఓకేనా? ఇక్కడ Aghori గురించి కాదు. అంటే మనం ఎలా మోసం చేసే వాళ్ళు ఎలా ఉంటారు, మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది నా మైండ్ సెట్ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఎందుకు ఫేమ్ అవుతున్నారంటే మన ఆశ, అంటే మన స్వార్థం. అంటే ఓకే, రూపాయి పెట్టి కోట్లు వచ్చేయాలి, ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోవాలి, గుర్తుపెట్టుకో. ఎగ్జాంపుల్, ఓకే, ప్రాబ్లం అని మనం ఏదైతే ఫీలింగ్, మనం ఏది ప్రాబ్లం ఫీల్ అవుతామో అది ఎలా వస్తుందని క్రియేట్, ఎలా వస్తుందని తెలుసుకోవాలి. వాస్తవం అర్థమైంది కదా. ఇప్పుడు నా కడుపు నొస్తుంది అంటే ఓకే, కడుపు అనేది నా బాడీ సమస్య, బాడీ సమస్య కడుపు నొప్పి ఎలా వస్తుంది? ఏదైనా అంటే తినే ఫుడ్లో ప్రాబ్లం ఉంటే వస్తుంది, లేదా బాడీలో డ్యామేజ్ అయినప్పుడు వస్తుంది, జీర్ణాశయం డ్యామేజ్ అయినప్పుడు, లేదా తిన్న ఫుడ్లో ప్రాబ్లం ఉంటే ఈ రెండింటి వల్లనే వస్తుంది కదా. ఇప్పుడు దీనికి మంత్రాల శక్తులకి ఏమన్నా సంబంధం ఉందా? బాగా చేయాలంటే ఏం చేయాలి? మనం తిన్నది ఏదైనా తింటే దాన్ని రెక్టిఫై అవుతుంది, అంతే కదా. షార్ట్కట్ ఏం లేదు కదా. ఇది నేను చెప్పేది. ఓకే, ఇప్పుడు Aghori విషయానికి వస్తే వాళ్ళు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏంటి? ఓకే, ఇప్పుడు ఆయన ఆడ మొగ అనేది పక్కకు పెట్టేసి ఇక్కడ భూమి మీద ఒక జీవి ఈక్వల్ టు ఒక బ్రెయిన్. బ్రెయిన్ అంటే ఒక మనసు ఉంటుంది, అంతే. ఇక్కడ ఆడైనా కావచ్చు, మొగ అయినా కావచ్చు, కుక్క అయినా కావచ్చు, గాడిదైనా కావచ్చు. ఇది మనం క్లియర్గా ఆలోచించాలి. ఇక్కడ ఏం ప్రాబ్లం ఏమైంది? ఏ నేను ఆడ, ఇప్పుడు ఒక ఆమె మొన్న ఏమంటే తప్పు చేసిన ఆడవాళ్ళు ఇదైనా మాట్లాడేది, ఆడవాళ్ళతో మగవాళ్ళతో మగ ఆడ అనేది పక్కకు పెట్టేసారు. ఒక మనిషి అన్నాక ఓకే, ఇసం తింటే ఇద్దరు చచ్చిపోతారు, పాము కాటేసి ఇద్దరికి ఎఫెక్ట్ ఉంటుంది, ఇద్దరికి ఒకటే ఫీలింగ్స్ ఉంటాయి, బాడీకి సంబంధం లేదు. అదే నేను అన్న, అందుకే అన్న జంతువులు కుక్క, గాడిద, పిల్లి, ఎలక, చిన్నోడ పెద్దోడ అనేది ఉండదు. కాబట్టి ఒక జీవి ఒక మైండ్ సెట్, దీని గురించి మాట్లాడు. ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చెప్పా కదా, ఆయన ఆడేంటో మగ ఏంటో మనకు సంబంధం లేదు. ఆయన చేసిన స్కామ్లు ఎలా మనం ఫైండ్ అవుట్ చేయలేకపోయాం, మనం ఎలా మోసపోయాం. ఇక్కడ బాధ ఏంటంటే high court judge, retired court judge 10 లక్షలు ఇచ్చాడు. నువ్వు కోర్టు జడ్జి అయిన నాయన, నీకు మీ ఎట్లా అంటే 2 2 4 అంతే, బట్టి పెట్టేస్తారు. జడ్జిలు ఎందుకు, పోలీసులు ఎందుకు? లోక జ్ఞానం ఉండాలి మనుషులకి. మనం ప్రశాంతంగా ఉండాలి, మన సమస్యలు సాల్వ్ చేసుకోవాలంటే ఓన్గా నుంచి శక్తి ఉండాలి. ఎవడు నీకు దోషం ఉంది, గ్రహం ఉంది, బొంగు ఉంది, భూషాణం ఉంది అంటే ఇక్కడ గ్రహాలకి మనుషులకి జీవులకి సంబంధం లేదు, ఓకేనా? ఇంతకుముందు భూమి పుట్టినప్పుడు కొన్ని రాక్షసుల వల్ల లక్షలు పెద్దగా ఉండేటి, ఇప్పుడు గ్రహాలు ఇప్పుడు చీమ చిన్నగా ఉంది. ఓకే, శుక్రవారం అని చెప్పి పెద్దది అయిపోతుందా? కాదు కదా. ఆవిడ అంటే ఇక్కడ గ్రహాలు, శక్తులు, మంత్రాలు ఏం సంబంధం ఉండదు. అవి జీవి లక్షణం, DNA ఎలా ఉంటే అలానే ఉంటాయి. అంటే చీమ చీమేగానే ఉంటుంది, చీమ ఏనుగు కాదు కదా, మారదు కదా. మనిషి మెయిన్ సెట్ DNA ఎలా ఉంటుంది, మన బుద్ధులు, మన బ్రెయిన్ ఎలా ఉంటుందో, మనకి ప్రాబ్లమ్స్ ఏమొస్తుంది, హార్ట్ ఉంటుంది, హార్ట్ పక్క పడితే హార్ట్ వస్తుంది, అంటే శ్వాస తీసుకుంటాం, హార్ట్ ఉంటుంది, ఓకేనా, బాడీ ఉంటాయి, నరాలు ఉంటాయి, అన్నీ సక్రమంగా మనం తినేది జీర్ణమే అట్టెళ్ళు ఎట్టెళ్ళు ఎట్టెళ్ళు ఎట్టేస్తేనే పనిచేస్తాయి. సో టైం వేస్ట్ చేయకుండా మ్యాటర్ పోతాం. ఓకే, ఇక్కడ ఆడవడం మగవాడు అనేది మనం పక్కకు పెడితే ఆడ ఒక అబ్బాయి అంటారు, కొంతమంది అమ్మాయిగా మారినాడు, ఒక వాళ్ళ డాడీలేమో 6-7 ఏళ్ళప్పుడు వెళ్ళిపోయినాడు అంటారు. ఓకే, అతను ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేశాడో, అతని బిజినెస్ దిక్కు అది పక్కకు పెడితే ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటి, ఇక్కడ మనిషి స్వభావం ఏంటి అంటాం కదా. ఉద్దేశం అంటే ఇంటెన్షన్. ఇంటెన్షన్ అంటే నా టార్గెట్ ఏంటి, అంటే ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా. ఓకే, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని లైన్ వేయాలనుకుంటున్నాను అనుకో. ఓకే, ఎవరు అమ్మాయి ఒక బట్టల షాప్లో ఉంటుంది అంటే అనుకో. నా ఇంటెన్షన్ ఏంటి, రోజు ఆమె డ్రాప్ చేసేటప్పుడు ఇంటి దగ్గర ఎక్కడో వెళ్ళాలి, ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో కావాలి, ఆమె నచ్చేట్లు ఆమె కంటపడేట్లు నేను యాక్టింగ్ చేయాలి, ఇది నా ఉద్దేశం. ఇక్కడ నేను బస్ స్టాండ్లో కనిపిస్తున్నా, జాబ్ దగ్గర కనిపిస్తున్నా, జాబ్ చేస్తున్నా అంటే నా గెస్ట్ చేయలేం కదా. అంటే ఇక్కడ ఫస్ట్ అంటే ఉద్దేశపూర్వకంగా ఎదుటోళ్ళ ఇంటెన్షన్ ఏంటి, సమాజానికి పనిచేసే వాళ్ళ లేదా యాక్టింగ్ చేస్తున్నారా అనేది మనం ఈజీగా కనిపెట్టచ్చు. ఓకే, ఆయన ఇంటెన్షన్ ఏంటి అంటే ఫేమ్ కావాలి, డబ్బులు ఈజీ మార్గంలో ఎక్కడొస్తాయి, ఏది గెటప్ వేసుకోవాలి, ఏది సెట్ చేసుకోవాలి అని ఆలోచించారు. నిజాయితీగా పోతే రోజు కూలి వస్తుంది, కూలి పోతే ఏమొస్తుంది, 500 400, ఇప్పుడైతే కొంచెం 500 800 వస్తాయి, కూలీలో బెటర్ ఇప్పుడు జాబుల కంటే. ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇంటెన్షన్ అంటే కష్టపడితే ఏం సంపాదన రాదు, చెమట కావాలి, ఉదయాన్నే చెట్ల తిరగాలి, ఇలా ఇప్పుడు ఏమవుతుంది? ఓకే, మనం మూర్ఖులు, ఎవరు దేవుడు అంటే అబ్బా లక్షలైనా చూడుకుని ఇచ్చేస్తాం, మంత్రాలు, శక్తులు, భూతాలు, అద్భుతాలు, ఏ నీకు దోషం ఉంది నువ్వు చచ్చిపోతావు అనే కనుక ఉన్న ఆస్తంతా ఇప్పించి ఇచ్చేస్తాం. అంటే వాళ్ళు వాడుకుంటున్నారు, గుర్తుపెట్టుకొని. ఇక్కడ నీకు రోగం ఉంటే నువ్వు చచ్చిపోతావు, మంత్రాలకి శక్తులకి ఉండవు, గుర్తుపెట్టుకో. ఇక్కడ body damage, brain damage. Brain damage కావాలంటే నువ్వే సర్దుకోవాలి, మోటివేషన్గా మారాలి. ఇక్కడ బ్రెయిన్ డ్యామేజ్ అంటే మానసిక బాధలు అంటారు కదా, అంటే ఇప్పుడు నువ్వు కోప్పడుతున్నావు అంటే నువ్వు తిట్టడం వల్ల కోప్పడుతున్నావు, ఈగో వల్ల కోప్పడుతున్నావా, జనాలు అబద్ధం చేయడం వల్ల మోసపోతున్నావా, టెన్షన్ పడుతున్నావా, తప్పు దొరకడం వల్ల భయపడుతున్నావా అని. ఇక్కడ భయపడితే ఏమవుతుంది, టెన్షన్ వస్తుంది, బీపీ వస్తుంది, తినబుద్ధి కాదు, ఆకలి కాదు, మానసికంగా డ్యామేజ్ అవుతుంది, బాడీ అంటే హార్ట్ బీట్ ఎక్కువైపోతుంది, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోతుంది, ఆక్సిజన్ బ్రెయిన్కి అందదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియదు, కంట్రోల్ తప్పిపోతావు. ఒక డబ్బు ఉందనుకో కిడ్నీ, లివర్, షుగర్, బీపీ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ గుర్తు పెట్టుకున్నా కదా. ఇక్కడ అందుకనే నేను అంట, తప్పు చేయకు, అబద్ధం చెప్పకు, శిక్ష అనేది ఎవరు వేయరు, బ్రెయినే వేస్తారు. ఇక్కడ Aghori టార్గెట్ ఏంటి? ఆ టార్గెట్ ఫేమ్ కావాలి, లక్షలు సంపాదించుకోవాలి, ఏం చేయాలి? అందుకని సమ్ అతను అబ్బాయి కొంతమంది ఏమంటారు, అతను హార్మోన్ తీసుకుంటే బ్రెస్ట్ వెంటనే హార్మోన్ తీసుకుంటారు, రాదు, 10-20 ఏళ్ళైనా రాదు. అంతకుముందు ఓకే సిలికాన్ ఇంప్లిమెంటేషన్ చేసుకున్నారు, సర్జరీ బాటమ్ సర్జరీ చేసుకున్నాడు. లేదా కొంతమంది ఏమంటున్నారు, నా అవినాష్ ఏమంటాడు, సైకిల్ దొక్కుతా అంటే పడిపోయింది, ఒకటి పోయింది, రెండోది పోయింది, మూడోది పోయింది. అది ఏదన్నా కానీ కొంతమంది ఇంకోటి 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 ఇంకా మేము ఏదేదో చెప్తున్నారు. నేను అనేది ఏంటంటే ఆన్ బాడీ అని ఇష్టం, వాడు ఏదన్నా చేయని, బట్టలు వేసుకొని తిరగడం అనేది తప్పు. Aghori కాదు, బొంగులు అఘోరిలో ఇక్కడ సన్యాసులే లేరు, గుర్తుపెట్టుకోండి. నేను అనేది అంటే ఇక్కడ మనం ఖండించాల్సింది ఎవరు? శక్తులు, సన్యాసులు, భూతాలు, దయ్యాలు, భూతాలు, ఆత్మలు ఉండవు, మనసు కూడా ఉండదు, ఒక బ్రెయినే ఉంటుంది. ఆ బ్రెయిన్ కూడా డిఎన్ఏతో పనిచేస్తుంది. మనిషి డిఎన్ఏ ఓకే ఓకే ఎన్నెళ్ళకి వేయాలి, ఎన్నెళ్ళకి నడవాలని అంటారు. అదే అడవులు కోడి కోడి కుక్క కోడి పిల్ల అనుకో పుట్టంగానే లేస్తే అయితే ఆ డిఎన్ఏలో ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో మన బ్రెయిన్లో ప్రోగ్రామ్, మనిషి డిఎన్ఏలో ఏ ప్రోగ్రామ్ ఉంటుందో అది ఫాలో అయిపోతాం. ఓకే, ఇప్పుడు మన తెలుగు వాళ్ళు తెలుగే ఈజీగా మాట్లాడారు పిల్లలు, ఎందుకంటే మన నాన్న నుంచి తాతల నుంచి వచ్చిన అలవాట్లు, దొంగతనాలు, మోసాలు, అవి పనులు నేర్పించాల్సిన పనులు డిఫాల్ట్గా డిఎన్ఏలు ఉంటాయి, వచ్చేస్తాయి. అర్థమైందా? అందుకే నేను అనేది దయచేసి మనం మారుదాం, మన ఆలోచనలు మార్చుకుందాం, అప్పుడే మన పిల్లలు ఫ్యూచర్లో మన మారుతారు. ఇక్కడ జ్ఞానం అంటే నేను అదే చెప్తా, బాడీని బ్రెయిన్ని కంట్రోల్లో ఉంచుకోవడం నాయన అంటే. ఇప్పుడు సన్నోగులు అంటారు, శక్తులు అంటారు, మంత్రాలు అంటారు, బొంగు అంటారు, భూషణం అంటారు, బూతులు కూడా తిడతారు. ఎందుకంటే అది తప్పు. సమాజాన్ని సంఖ నాకిస్తున్నది వీళ్ళే. మీరు సన్యాసులు, మంత్రాలు, శక్తులు, గుళ్ళు, పూజ ఏమీ లేదు, అసలు కులాలే లేవు. బొంగులో హిందూ లేదు, ముస్లిం లేదు. సారీ, నేను హిందువునే. ఓకే, శ్రీనివాసుడు అంటే వెంకటేశ్వరుని పూజించేవాడిని. ఎందుకంటే దేవుని వల్లనే నాకు లోకజ్ఞానం వచ్చింది. సమాజాన్ని మారుద్దామని 40 ఏళ్ళు రీసెర్చ్ చేశాను, వాస్తవాలు తెలిసి చెప్పుదామని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నిజం చెప్తే ఎవడు వింటలేడు. ఓకేనా? సారీ మధ్యలో అన్నీ చెప్పలో. అంటే ఇక్కడ నా బాధ ఏంటంటే దేవుడు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, పోయి దేవుడు కూడా అదే అంటాడు. ఎందుకు పక్కన వాళ్ళ మీద ఆధారపడతావు? ఇప్పుడు అదే జంతువులు ఉన్నాయి, వాళ్ళు కావాల్సిన ఆహారం తెచ్చుకుంటున్నాయి. భూమి మీద వాటర్ ఉన్న తర్వాతే జంతువులు పుట్టాయి, వాటర్ ఫామ్తోనే బ్లడ్ ఉంటుంది. ఓకేనా? మీకు అర్థం కావట్లే. ఇక్కడ సృష్టి అనేది ఏది జరగట్లే. ఓకే, భూమి కొత్తగా ఇన్నోవేషన్ అయితే ఏం జరగట్లే. భూమి 100 గ్రాములు ఉంటే 100 గ్రాములే ఉంటుంది, వేరే శకలం వచ్చి ఢీకొనేంత వరకు ఇక్కడ కొత్తగా క్రియేట్ చేయడానికి మన చేతుల్లో ఏమీ లేదు, దేవుడు కూడా చేయడు. ఓకేనా?
కాబట్టి నేనేం చెప్తాను, ఇక్కడ మంత్రాలు, శక్తులు, ఓ ధర్మాలు, అధర్మాలు, ఏ ధర్మాలు లేదు, ఏ కులము లేదు, ఏ మతము లేదు, హిందూ లేదు, క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు. మనం ఒక సైకో శాడిస్టులు. అంటే నువ్వు తూర్పు అంటే నేను పరమట అంటా, నువ్వు హిందూ అంటే నేను ముస్లిం అంట, నువ్వు చెప్పింది నేను ఎందుకు ఫాలో అవ్వాలి? నువ్వు రంగు కలర్లు క్రియేట్ చేసుకున్నావు, టైం క్రియేట్ చేసుకున్నావు, పంచాంగం క్రియేట్ చేసుకున్నావు, మతాలు క్రియేట్, ఆఖరికి మనం ఎందుకు, మన హిందువులే. తెలుగు మాట్లాడితే నువ్వు తెలుగు మాట్లాడితే నువ్వు తెలుగు నాకు నచ్చిన, నేను హిందీ అని ఇలా రాసుకుంటాను. నేను నువ్వు హిందీ మాట్లాడు, నేను ఇలా మాట్లాడు, నేను హిందీ కన్నడ ఇలా రాసుకుంటాను. ఓకేనా? ఇక్కడ ఏమర్థమైంది, మనిషి శాడిజమే వస్తుంది, మైండ్ సెట్టే తేడాగా ఉంది. దానివలన మనం ఇన్ని క్రియేట్ చేసుకున్నాం బతకడం లేక. మళ్ళీ కులాలు, అబ్బా అబ్బా అబ్బా, నేను ఆ కులము ఈ కులము ఇక్కడ మైండ్ బిహేవియర్ వల్లనే లాస్ట్ ఉంటుంది. కులాలు అనేది ఎక్కడ కంటికి కనిపించవు. ఓకేనా? కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, అది కులాలను బట్టి రెచ్చగొట్టేది కొంచెం సెన్సిటివ్ ఉంటుంది దేవుడు. అందుకే నేను అంట, ఏ దేవుడు అయితే ఏంది, నేను ఇదే అంట. ఈ పోలీసులు అంటారు, లాయర్లు, ఇవి అసలు మినిమం గొర్రెలు, నాకు గొర్రెలు అనిపిస్తుంది. పోలీసులు, లాయర్లు, మీడియా, చర్చిలు మినిమం ఆలోచించే శక్తి, కులాలు మతాలు లేవురా నాయన. మీరు అలా ఇప్పుడు హిందూ వాడు వచ్చాడు వాడిని చేయి చెప్పేస్తారా? అంటే వేరే క్యాస్ట్ వాడు వస్తే అని శిక్షిస్తారా? తప్పు కదా. అది మంచిగా పుట్టాడు, ఆయనకేం తెలుసు. ఇప్పుడు నేను పేదవాడిగా పుట్టడం నా తప్ప? మా అమ్మ మా నాన్న వాళ్ళు సంపాదించిన వాళ్ళ కడుపులో పుట్టాయని చెప్పి ఇప్పుడు నువ్వు డబ్బు లేదు, నువ్వు పిచ్చోడు, నువ్వు దూరంగా వెళ్ళంటే శిక్ష నాకెందుకు ఇస్తారు? నేను తప్పు చేస్తే నాకు శిక్ష ఏంటి? డబ్బు లేదనే శిక్ష కాదు కదా. ఓకే, ఆ క్యాస్ట్లో పుట్టడం నా తప్ప కాదు కదా. ఆ కులంలో పుట్టడం నా తప్ప తప్పు కాదు కదా. ఇప్పుడు వాళ్ళు గుడ్డిగా దాంట్లో పుట్టిందని నువ్వు దొంగతనం చేయి, మోసం చేయి, బెదిరించు, అమ్మాయిలు ఎట్లా చేయండి, అది తప్పు కదా. అంటే ఏం తప్పు? మనకి ఇతరులు ఏదైతే ఇబ్బంది పెడితే మనం అది ఇతరులు చేయడం, నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు, మోసం చేస్తున్నాడు, ఆ డబ్బులు పీక్కోడు, మనం బాధపడతాం. అదే మనం ఇతరులు చేయకూడదు. సింపుల్ లాజిక్. ఇక్కడ దేవునితో ఏంటి, మతాలు ఏంటి, నాకు అర్థం కాదు, అర్థం కావట్లేదు. మీకు కూడా మారండి, పిచ్చోళ్ళు మనమే. జడ్జి అంట వేసాను అంటున్నాడు, ఆమె ఎవరో లాయర్ వేస్తాను అంటారు. ఏం లాయర్రా నాయన, ఏం జడ్జిలరా నాయన, ఏం మీడియాలరా నాయన మీరు? సోది అంటే ఎదుటోడు మాట్లాడినాడు, అది నిజమా అనకపోతే అవసరం లేదు. వాడికి ఆడు సపోర్ట్ చేస్తే మనం ఎందుకు చేయాలి? అంటే సైకోయిజం. ఫస్ట్ మారండి, వాస్తవాన్ని తెలుసుకోండి. మీరు సపోర్ట్ చేయమని నేను అన్నట్లే, చేయకపోయినా పర్వాలేదు. అర్థమవుతుందా? ఇక్కడ ఎవరికి ఎవరు సపోర్ట్ చేసుకోకండి, తిట్టుకోకండి. సపోర్ట్ చేసుకోకుండా సరే తిట్టుకోకండి. వాడు ఎవడు చెవిటోని మొగలు శంఖ వాడు వాక్కుంటా అంటాడు, పోతా అంటాడు. అదే కదా ఇప్పుడు మీరు ఆశించడం వల్ల మీరు ఏదో జరుగుతుంది మూర్ఖంగా అంటే ఎలా నమ్ముతారో నాయన. మనకి ఎనర్జీ కావాలంటే తినాలి, మాటలకి ఎనర్జీ రాదు, ఉన్నది పోతారు. ఇక ఆత్మలో అంటారు, మనుషులు అంటారు, దయ్యాలు అంటారు, భూతాలు అంటారు. ఇక్కడ మంత్రాలకి చింతకాయలు రాలవు అని ఆల్రెడీ చెప్తున్నారు. అసలు మంత్రాలు లేవు నాయన అని నేను అంటా. ఇప్పుడు మన ప్రపంచంలో మన ఇండియాలోనే దగ్గర దగ్గర అప్రూవల్ 19 లాంగ్వేజ్లు ఉన్నాయి. దేశంలో 290, 180 భాషలు ఉన్నాయి. దేవుణ్ణి ఎలా పిలిస్తే ఏ దేవుడు వస్తాడు? మంత్రాలు ఎలా పనిచేస్తాయి? గుర్తుపెట్టుకో, మనకు తెలుగు వచ్చు నాకు అనుకుంటే నేను తెలుగు మాట్లాడితే నా బ్రెయిన్ అంటే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. అంటే ఒక డిప్రెషన్ నుంచి బయటకు తీసుకురావడానికి పదే పదే రామానో కృష్ణానో గోవిందానో అనడం దేనికి అంటే డిస్టర్బెన్స్ లేని ప్లేస్లో ఉండి, డిస్టర్బ్ లేని ఒక ప్లేస్లోకి వెళ్ళి నువ్వు ఉండి అక్కడ ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటే ఆక్సిజన్, ఎందుకంటే మనం టెన్షన్ వల్ల ఆక్సిజన్ బ్రెయిన్కి అందదు. అప్పుడు నీకు టెన్షన్ వస్తుంది, బాధలు అనేవి ఎక్కువ డిప్రెషన్లో ఉంటావు. అందుకు పూర్తిగా వెళ్ళినప్పుడు పూర్తిగా పవర్ఫుల్గా బ్రెయిన్కి పనిచేస్తుంది బ్లడ్ అయినప్పుడు. అదే కదా, ఇప్పుడు ఏదన్నా ఉంది క్లీన్గా అద్దం ఉంది, క్లీన్గా కడిగిస్తే ఎంత షార్ప్గా ఉంటామో, బ్రెయిన్లో చెత్త అంతా తీసేసుకొని ఈ బ్లడ్ క్లీన్గా రోగాలు లేకుండా పెట్టుకుంటే ఆక్సిజన్ బాగా అందుతుంది, నువ్వు చాలా షార్ప్గా ఉంటావు. ఈ అలగడాలు, గొడవ పడ్డాలు ఇది DNA నుంచి వస్తాయి, మేము తినే ఫుడ్ నుంచి కూడా వస్తాయి. శాడిజం, సైకోయిజం, చిన్నదానికి ఎక్కువ రియాక్ట్ చేయడం కొన్ని ఫుడ్ వల్ల వస్తాయి. ఆ ఫుడ్ వల్ల వచ్చేదానికంటే మీరు ఏంటంటే మీరు పర్ఫెక్ట్గా ఇది తప్పు అని ఫిక్స్ అయిపోయింది, దయ్యాలు లేవు నేను చెప్తా 100%. ఆత్మ ఉండదు, మనసు ఉండదు, ఒకే ఒక బ్రెయిన్ ఉంటుంది, ఆ బాడీ కూడా ఓకేనా. ఇప్పుడు ఆడ మగ కలయిక మేము పుట్టాము అనుకో, అంటే ఇది శరీరం ఉన్నంత వరకే బ్రెయిన్ హార్ట్ పనిచేస్తుంది, దానికి అన్ని సపోర్ట్ చేసినట్టు. క్లియర్గా చెప్పాలంటే చెప్తాను నీకు, అప్పుడు 2 గంటలు అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, బాడీ హార్ట్ పనిచేయకపోయినా, ఊపిరి ఆక్సిజన్ లేకపోయినా, బాడీ నరాలు బ్లడ్ అందకపోయినా చనిపోయే అవకాశం ఉన్నది. ఇక్కడ ఏంటంటే బ్లడ్ హార్ట్ మీద ఎక్కువ ఎందుకైతే ఈ బాడీలో ప్రతి ఒక్క నరము నరము బ్లడ్ కావాలి, ఆక్సిజన్ కావాలి, ఎనర్జీ కావాలి. ఏం చేస్తుంది, హార్ట్ అందిస్తుంది, పంపు కాబట్టి. ఇప్పుడు చెట్టుకి నీళ్ళు పోతేనే కదా బతుకుంటుంది, అలా మన హార్ట్ ఓకేనా. రెండోది ఊపిరి ఏంటంటే ఆక్సిజన్ కాబట్టి అది ఊపిరి తీసుకుంటేనే పనిచేస్తుంది ఓకేనా. ఇవి రెండు చాలా, ఈ మూడు ఉంటాయి, ఈ మూడు చాలా పర్ఫెక్ట్గా పనిచేయచ్చు. హార్ట్ కాల ఊపిరితిత్తులు మార్చిన మనిషి బతకచ్చు తెలుసా. ఏవి నరాలు ఈ సిస్టమ్ ఉంటే ఇది కూడా కృషించిపోతుంది. ఎందుకంటే మన భూమి ఆకర్షణ శక్తిని బట్టి మన బాడీ డిఫైన్ అవుతుంది, ఏజ్ వయసు అది మనం తినే ఫుడ్ని బట్టి ఇది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఆత్మ ఎక్కడ వచ్చింది, ఎలా ఉంటుంది, లోపు దూరుతుంది. ఆత్మ వచ్చి సౌండ్ చేయదు, డిస్టర్బ్ చేయదు. ఓకే, బయట ఏదైనా ప్రాణ హాని కలిగిస్తుంది, నాకు ఇబ్బంది అంటే బతుకున్న జంతువులు వచ్చి నన్ను చంపవచ్చు, మనం క్రియేట్ చేసిన యంత్రాలు చంపవచ్చు. రెండోది అదే పంచభూతాలు అంటే ఎండ మీద వస్తే రావచ్చు, రెండోది వర్షం రావచ్చు, గాలి వల్ల సౌండ్ రావచ్చు ఓకేనా. దీనికి తప్ప ఇంకా ఏది వచ్చి నన్ను చంపదు. నైట్లో గాలిలో ఏ శక్తులు ఉండవు. విషవాయువులు ఉంటే అది బాడీకి వెళ్తారు. ఓకే, అంతేగాని ఇంకా సౌండ్ చేసి నిన్ను వచ్చి చంపేస్తారు దయ్యాలు ఆత్మలు ఫేక్. కాబట్టి ఇది ఎంత క్లియర్. ఈ పూజలు అలాంటప్పుడు లేనప్పుడు అవతలకి ఎందుకు పూజలు చేస్తారా నాయన అంటే ఇలా ఈ Aghori కథ ఇది. ఓకే, ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది దానికి? ఫస్ట్ బాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడో మంత్రాల శక్తులు లేకపోతలోనూ కళ్ళల్లో చేస్తుంటే చూశారు, వాళ్ళకి నచ్చింది. ఈ కష్టపడడం ఎందుకు, చదువుకోవడం ఎందుకు, వాళ్ళతో తిరిగితాడు. ఓకే, ఆ తర్వాత మారాడు. తర్వాత ఇదేదో బాగుంది, నేను ఇప్పుడు ఏ బిజినెస్ బాగొస్తుంది అంటే నేను చెప్తాను కదా, ఇప్పుడు పచ్చళ్ళ బిజినెస్, పచ్చళ్ళు 30 రూపాయలు టమాటాలు 30 రూపాయలు 60 రూపాయలు కిలో అయ్యి 1400 అమ్మొచ్చు. అమ్మ జీవితంలో ఎంత ప్రాఫిట్ ఎక్కడ ఉంటుంది? మిగతా నెక్స్ట్ ఫుడ్, బట్టలు, మెడికల్ ఇవి ఉంటాయి. ఈ 70 100% ప్రాఫిట్ ఉంటాయి. నాకు అవి చేయలేడు. ఇదైతే కష్టం లేని పెట్టుబడి లేని ఇన్కమ్ కాబట్టి ఎంచుకున్నాడు ప్రీ ప్లాన్డ్గా. ఇప్పుడు ఎందుకంటే ఫేమ్ పిచ్చి ఉండాలి నాలుగు కనుకో ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు దేశాన్ని మార్చాలని పిచ్చింది, 40 ఏళ్ళు సంగనాకు వదిలేసి ఆఖరి జాబ్ మానేసి కనుక్కొని కనుక్కొని ఏదో మారుద్దామని ఫ్రీగా లక్షల డబ్బులు కూడా చేస్తున్నా. ఇప్పుడు బిచ్చగాడు అయిపోతాను. ఒకడికి ఒక పిచ్చి ఉంటుంది, కొంతమంది సినిమా పిచ్చి ఉంటుంది, రావాలి ఎంత డబ్బైనా పెట్టి సోషల్ మీడియాలో కనిపించాలని. ఏం తెలివి ఏంటంటే ఫస్ట్ డబ్బులు కావాలంటే సోషల్ మీడియాలో వైరల్ కావాలి, వైరల్ కావాలంటే ఎవరు చేయాలి. అందుకని బట్టలు ఇప్పుకొని వచ్చేసారు. ఆడు గెటప్ ఆడు చూశారు కదా ఇంతకు ముందు. అంటే నిజం ఎప్పటికైనా భయపడతాను. నేను ఫస్ట్ రోజే అన్న, ఫస్ట్ వీడియోకే చెప్పాను, ఫస్ట్ వీడియోకి వాడు గొడవ పడ్డాడు. గుర్తుపెట్టుకో, జ్ఞాని సన్యాసి అంటే ఫస్ట్ ఓపిక ఉండాలి, అది కోపం రాదు, బాడీని కంట్రోల్లో ఉంచుకుంటాడు, ఇలా రోడ్ల మీద తిరగరు. ఇంకా అసలు ఫేమ్, అసలు కార్లు ఎందుకు, ఫోన్లు ఎందుకు, మీడియాలు ఎందుకు, డబ్బులు ఎందుకు, డబ్బే నాకు అవసరం లేదు. నేను సన్యాసి ఏ ఊర్లోనో ఏ అడవిలోనో కావాల్సిన కూరగాయలు పండించుకొని గడ్డి తినేసి శుభ్రంగా ఉంటాను. నాకెందుకు చెప్పండి మీడియాలు అది కదా, అంతే కదా. ఆశలు ఏమి ఉండవు ఇక్కడ, నవరసాలు ఏమి ఉండవు, కామం కూడా ఉండదు దానికి. ఎందుకంటే ఆ 2 నిమిషాల సుఖం కోసం అంటే ఫ్యూచర్ ముందే తెలుస్తుంది చిన్న వయసులో. ఓకే, అమ్మాయిలు గోకుడు నశ, 5 నిమిషాల సుఖం కోసము 20 గంటలు రోజు కష్టపడి ఎందుకు ఈ పిల్లల్ని ఎందుకు బాధ భరించాలి, ప్లస్ రోగాలు ఎందుకు తెచ్చుకోవాలని తప్పించుకోవడానికి అది ఇలా ఉంటుంది. అది వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను నిజమే మాట్లాడతాను. ఈ ఊడు లేడు భూమి మీద, సన్యాసి లేవు, మంత్రాలు లేవు, బ్రాహ్మిన్స్ అంతా fake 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 fake. ఎందుకంటే నేను ఈ ఇంటి గృహప్రవేశానికి హిందూ మతమే కదా, ఏదో ఊరికి ఎందుకు డబ్బులు ఇవ్వడం అని నా దగ్గర జాబ్ చేసాడు అతను. అతను ఫోన్ చేస్తే ఎంత అవుతుంది అన్న, 50,000 అన్నారు. దీన్ని కూడా నాయన 50,000 అంటే నువ్వు హిందువు కాదా, హిందూ ధర్మం ప్రకారం చేయవు, నువ్వు ద్రోహివి, శిక్షివి, నువ్వు పోతావు, పురుగులు పడిపోతావు, చచ్చిపోతావు, నాశనం అయిపోతావు. గంట కష్టపడి తిట్టాడు. ఏమొచ్చిందని అన్న, ఏం రాలేదు. ఎందుకు తిట్టినావు నాయన? నేను అన్నా, మరి నేను ఎందుకు నిరూపించుకోవడానికి 50,000 ఇవ్వాలా? నీకు 50,000 ఇస్తే నాకు అన్నీ పోతాయా? ఇప్పుడు నాకు ఆల్రెడీ ఎయిడ్స్ ఉందిరా, ఎయిడ్స్ పోతుందంటే చెప్పి 50,000 ఇస్తాను.
ఇప్పుడు నాకుంది ఎయిడ్స్, ఓకే, మంత్రాల వల్ల పోతుంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా, జోక్, ఓకేనా? కాబట్టి ఇక్కడ ఎయిడ్స్ రాకుండా ఉండాలంటే మనం జాగ్రత్తలో ఉండాలి. కానీ వచ్చిన తర్వాత మంత్రాలు తిన్నా ఏం తిన్నా క్యాన్సర్ వచ్చినా ఎయిడ్స్ వచ్చినా ఎంత కేర్ లేదు, అది వాస్తవం. దానివల్ల వచ్చిన తర్వాత డబ్బులు వేస్ట్ చేయడం అనేది ఇంకా దరిద్రం. వీళ్ళు చెప్తారు, అలాగని నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఓ తోపు తోటకూర పొడుస్తుంది, సంపుతా, శాపాలు పెడతాను, పెద్ద పీకిన లేరా ఆడి. ఓకే సారీ, నేను చెప్పకూడదు అనుకుంటున్నా, కానీ ఇక్కడ బ్రాహ్మిన్స్ చికెన్ మటన్ తినకూడదు. నేనే వాళ్ళకి బిర్యానీ పెట్టించాను మస్తుగా, ఎందుకంటే వాళ్ళు కించపరచడం నా ఉద్దేశం కాదు, సారీ నేను చెప్తున్నా. తిన్నాను నాతో పాటు రెండు వాళ్ళు. అయితే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటి, మనుషుల్ని కరువులో ఉన్నాడు, తినడానికి తిండి ఉండదు. యాక్చువల్గా చెప్తున్నా, వచ్చినోడు ఇట్లా ఏదో సంవత్సరానికో 2 ఏళ్ళకో ఒకటి దొరికితే ఆ దగ్గర డబ్బులు మొత్తం గుంజేయాలి. అందుకు దాన్ని రెచ్చగొడతారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, అది తిట్టడం ఉద్దేశం కాదు. ఇప్పుడు నేనంట, ఇప్పుడు నేను ఒక కెమెరా లెన్స్ కొన్నా, అది నాకు యూజ్ అవుతుంది ఎగ్జాంపుల్గా. అసలు పెట్టడానికి నాకు అది అసలు నా కెమెరాకి అది వేస్ట్. అది ఈ మౌంట్, నాది ఈఎఫ్ మౌంట్. ఏం చేయాలి, ఊరికి 1 లక్షలు పెడితే ఫోన్ చేస్తాడు, ఫోన్ చేస్తాడు, ఫోన్ చేస్తాడు, ఈ అమ్మాయి ఇది ఎత్తలేదని నేను ఇంకెవరిని ఏమంటే, మరి నన్ను ఎందుకు సతాయిస్తారు, మేము మొగాలు కొని అంత లేదు, టైం పాస్ ఎంక్వైరీ చేస్తారు నాయన అని అంటే, అంటే కొనేవాళ్ళు కదా, అయ్యే ఎంత చెప్పు ఎంత కదా. అప్పుడు రోజు మీద ఏమంటాడు, ఓకే నేను 20,000 పెట్టాను, కానీ ఈ అమ్మాయి దగ్గర మొహమాట ఏంటంటే 2-3 వేలు అటు ఇటు తీసుకుంటాడు. అంటే ఇక్కడ నన్ను రెచ్చగొడితే ఏమవుతుంది, నా పని అయిపోతుంది. అలాగా రెచ్చగొడతా అంటారు వాళ్ళు. రెచ్చగొట్టినందుకు మాత్రమే నేను చెప్పించేస్తాను, మంత్రాలు వేసేస్తాను, వీడే తిడుతున్నాడు అంటే 10 లక్షలు లేకపోతే నీకు శాపం అయిపోయి పెట్టేస్తా, నీకు అదే ఎఫెక్ట్ అయిపోతే నేను చంపేస్తుంది, పొడి చేస్తుంది, పీకేస్తుంది. ఏది ఏది పీకదు. మనం పోవాలి అంటే ఫస్ట్ గాలి ద్వారా ఏమైనా విషం పీల్చాలి, లేదా ఇంజక్షన్ ఇవ్వాలి, లేదా తినాలి, లేదా మనమే చావాలి. ఇది ఇంకా తప్ప ఇంకే రకంగా మన బాడీలోకి విషం వెళ్ళదు, మాటలకైతే అసలే వెళ్ళదు. ఓకేనా? నువ్వు దేవుడు అంటే నువ్వు దేవుడు అయిపోతావా? నువ్వు సన్యాసి, శివుడు, పార్వతి ఫస్ట్లో అయితే అడవుడి దగ్గరికి వెళ్ళాడు, ఏ నేను శివుడు పరమేశ్వరుడు అంటే అడవుడు. దేవుడు దేవుడు నేను ఎప్పుడు చెప్పుకోవటం నాయన, మీకు దండం పెడతా, అసలు దేవుడు లేడు నాయన. దేవుడు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? ఫస్ట్ ఇప్పుడు అమ్మ పెట్టాలి, నాన్న పెట్టాలి, ఫ్రెండ్స్ పెట్టాలి, మళ్ళీ ఆఖరికి ప్రభుత్వం కూడా ఇవ్వాలి, ఆఖరికి దేవుడు ఇవ్వాలి. అంటే దేవునికి 20 రూపాయలు టెంకాయ కొట్టుకుని నాకు 2 కోట్లు ఇచ్చేయాలి. ఏ కాళ్ళు చేతులు లేవా, జంతువులు చేసుకుంటున్నావు, పోయి వెళ్ళి తెచ్చుకున్న ఆహారం మీకు తినడానికి ఏమైనా రోగమా పోయిందా? ఎందుకంత ఆశ ఎందుకు? లక్షలు కోట్లు కార్లలో తిరగాల్సిన అవసరం ఏముంది? తినడానికి తిండి కావాలి, తిను. నెలకు 2000 3000 ఒక మనిషికి, ఇంకేం కావాలి? బట్టలు వేసుకో, 400 500.
వీళ్ళు పూరు గుడిసెలో ఉంటారు, don't care. ఇప్పుడు బంగ్లాలో అంటే ఎనర్జీ బూస్ట్లు వచ్చేవి. ఊర్లో పోయి ప్రశాంతంగా నేను అదే చెప్తాను, 5 గంటలు ఇల్లు కట్టుకొని తినడానికి ఏదో గల పండించుకొని ఊరు గుడిసేసుకొని ప్రశాంతంగా కష్టపడుకొని తిని కొనుక్కో, బెస్ట్ జీవితం ఇదే. తెలివైనోడు జ్ఞాని మోక్ష దేవుడు అంటే ఆ పని చేసేవాడు దేవుడు అంటాడు. అన్నీ తెలిసినోడు అక్కడే ఉంటాడు. ఏమీ తెలియనివాడు మీరు అనుకుంటారు లాయర్లు, పోలీసులు, మీడియా, గవర్నమెంట్, సాఫ్ట్వేర్లు, వీళ్ళు తీవ్రవాదులు అని కరెక్ట్గానే. ఎందుకంటే వాళ్ళు ముందుగానే ప్లానింగ్ ఉంది, అంటే కోట్లు కావాలి, డబ్బులు కావాలి చెప్పి వాళ్ళు అన్నీ తప్పులే చేస్తారు. ఎంత ఫాల్తు ఉంటుంది తెలుసా? చట్టం కాపాడుతున్నారు అనుకుంటున్నావా? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తా. ఒక హస్బెండ్ వైఫ్ కొట్లాడుతున్నారు, సమ్ ఏదో డౌట్ వచ్చింది, ఏదో గొడవ పడ్డారు, చిన్న గీచుకున్నారు, పోయినారు. ఏం చేస్తారు? హాస్పిటల్ దగ్గర పోతే అమ్మాయి చూడంగా నడుసులు కాచుకొని, మేడం అది మేడం, ఇది మేడం, ఇంత టార్చర్ మేడం, ఇది కేసు పెట్టి అంటారు. అదే అదే పోతే మళ్ళీ రిటర్న్ కదా ఆలోచించి భయపడి అడిగి పోయి అని గిచ్చినాడు గీచినాడు అంటే అడిగి సెక్షన్లో ఉండవు, ఏమి ఉండవు. ఆ నా కొడుకు ఏం చేస్తారు, అదే కాదు మేడం నువ్వు 1,50,000 ఇచ్చేసి జాబ్ చేస్తావు కదా, నా కొడుకు ప్లాన్లు ఏం ప్లాన్లు? ఓకే, నువ్వు అని ఏం చేయాలనుకుంటున్నావు? కొట్టించాలా, తిట్టించాలా, జైలు పంపించాలా, జీవితాంతం పనికి రాకన్నా 498 కేసు, 85 కేసు, ఇంకేదో 351, 420నో ఇంకేదేదో డౌరీ కేసులు వేయాలా, ఇవి ఆఫర్లు ఇస్తారు. ప్లాన్లు అమ్మబడును పోలీస్ స్టేషన్లో. మీ ప్లాన్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే కేసు రాస్తారు, వాళ్ళే సాక్షులు వెరిఫికేషన్ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారు, వాళ్ళే రాసుకుంటారంట. నాకు చెప్తుంది కదా, వాళ్ళే రాసుకొని వాళ్ళే పంపిస్తారంట. ఇది అయిపోయింది. ఓకే, తర్వాత లాయర్ దగ్గర పోతే వాళ్ళు ఆల్రెడీ క్లియర్గా ఉన్నది చేయడు, నిజాన్ని మాట్లాడినారు, తప్పు చేస్తాడు, ఇరికిస్తాడు, ఆ డబ్బులు కావాలి కాబట్టి ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అన్ని తప్పులే చెప్తారు. అడిగి వెళ్ళాక కోర్టులో నిజం చెప్తారు, ఆ కేసు పోతారు. ఇక్కడ ఏమవుతుంది, తప్పు చేసినోడు గెలుస్తుండు, తప్పు చేయించేడు లాయరు, పోలీసు. ఇక్కడ శిక్ష ఎవరికి వేయాలి? A1 lawyer, A2 police, A3 అంటే మర్డర్ చేయమని చెప్పిన వాళ్ళు కదా A1. ఇప్పుడు మర్డర్ చేయమని చేసినాడని చెప్పి పోలీస్ లాయర్ చెప్తుండు, పోలీస్ చెప్తుండు. A1 వీళ్ళు అయితే A2 వీళ్ళు అవుతున్నారు. శిక్ష వీళ్ళకి ఇవ్వాలి కదా కదా. అలా అయిపోతుంది ఇలాగ సమాజం. ఎక్కడ న్యాయం? దేవుడా జై హింద్. యాడుంది ఎక్కువ. అందుకే నేను అంటాను, మనుషుల్లాగా బతకండి, చట్టాలు కాదు. చట్టాలు అట్లీస్ట్ పాస్ మార్కుల కోసం. అది ఏదో అన్నీ అక్రమంగా మూర్ఖులు చేస్తుంటే అది ఇక్కడ పాపము వాళ్ళు సర్దుకొని ఉండిపోతున్నారు, వాళ్ళు వస్తలేరు. ఇక ఈగో యాటిట్యూడ్ ఉండేవాళ్ళు వచ్చి చిన్నదానికి తప్పు చేసినా నేను గెలవాలనే వాళ్ళు పోయి జీవితాలు నాశనం చేసుకొని రోడ్డు మీద పడుతున్నారు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మారుదాం, మనం మారాలి, మన ఆలోచన మారాలి. ఫస్ట్ ఏంటి, మన ఆలోచన మారాలి. కాబట్టి ఎవరు ఏది చెప్పినా నమ్మకండి. ఇక్కడ ఏ రిలేషన్స్ లేవు, ఏ బంధాలు లేవు. జాగ్రత్త. లైఫ్లో ఆనందంగా ఉండాలంటే ఎవరిని నమ్మకు.
చెప్తున్నా, అమ్మ బిర్యానీ పెట్టింది అని చెప్పి నీకు తీయగా ఉందని చెప్పి రోజు పాయసం చేసి పెడితే పోయేది నీ బాడీనే, షుగర్ వచ్చి పోతావు. కాబట్టి ఏం తినాలి ఏం తినకూడదు నీ డిసిషన్, ఓకేనా? ఇక్కడ అందుకే అనేది, ఎందుకంటే నీ వయసు 16, 20 వరకు ప్రాబ్లం. ఇప్పుడైతే 15, 16కి వచ్చేస్తున్నాయి. అంతవరకు ఏం తిన్నా కదా, 14, 12 వరకు అయితే ఇప్పుడు పర్వాలేదు, ఏం తిన్నా తట్టుకుంటుంది. 14 తర్వాత మనకు లోక జ్ఞానం వస్తుంది, ఏం తినాలి ఏం చేయకూడదు ఏం చేయాలి అని వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా ఉండాలి. 12 వరకు పెద్దగా వచ్చి మనకు నష్టం ఏమి ఉండదు తర్వాత. అందుకే నేను మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫెయిల్, మొత్తం ఫెయిల్. ఈ Aghoriకి నాకు సంబంధం లేదు, సారీ. ఎందుకంటే ఫూల్ అని నేను ఫస్ట్ అనుకున్నా, కానీ ఇక్కడ చెప్తా అంటే మనం ఏంటంటే దైవము అనేది మర్చిపోండి. ఇక్కడ బిస్కెట్లు వేయడం అడుక్కుంటున్నారు దేవుణ్ణి, నీ కష్టపడలేని కూడా అడుక్కుంటున్నావు ఎందుకంత? Okay, bye friends, please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నాకు ఎంత తెలుసా, ఎంత లాస్ తెలుసా, సమాజంలో మారుద్దాం, నా జీవితం సంగ నాకు ఇచ్చా, ఇంటర్లేరు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్తున్నారు సన్యాసులు యోగులు, నిజం చెప్తే వింటలేరు. నేను అసలు ఏంటి ఎలా అనేది నేను చెప్తాను, రాను స్వామి అంటే మీరు వస్తలేరు, ఏం చెప్పాలి చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, శక్తులు అద్భుతాలు ఏం కావాలన్నా నన్ను అడగండి, నేను ఇస్తాను. ఇక్కడ అద్భుతాలు మాయలు ఏమీ ఉండవు భూమి మీద, మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? Please subscribe.